హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మా వీడియోలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఎందువల్లంటే కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, కొంచెం ఓపికతో వీడియో పూర్తిగా చూడండి. వివరంలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సంగం మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా 12 ఎకరాలండి. టోటల్గా 12 ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి, ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 14 లక్షలు చెప్తున్నారండి. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 14 లక్షలు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనం బేరమాడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. 1B అడంగలు, డైక్లాడు, RHS copy, పట్టాదార్ పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. ఇది రెండో కారు వేస్తున్నారు. ఈ ప్రాపర్టీకి వచ్చి, ఈ పొలానికి వచ్చి 365 రోజులు వాటర్ జోన్ ఉండే ప్రాపర్టీ అండి. నీకు వేవ్ అయితే సూపర్గా ఉంటుందండి, ఒక ఊటీ లెవెల్లో ఉంటుంది. మీరు పూర్తిగా ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఈ పెన్నా రివర్కి పెన్నా రివర్కి సబ్ కెనాల్ వస్తుందండి. ఆ సబ్ కెనాల్లో నుంచి లిఫ్ట్ ఇరిగేషను రెండు మోటార్లు ఉన్నాయండి. ఒక్కొక్క మోటార్లో వచ్చి 4 ఇంచు వాటర్ వస్తాయి. ఎప్పుడు మూడో కారు కూడా వేసుకోవచ్చండి, వాటర్కి అయితే దిగులేదు. ల్యాండ్ లొకేషన్ పరంగా చూసుకుంటే సంగం మండల హెడ్ క్వార్టర్స్ కేవలం కోతవేటు దూరంలోనే ఉంటుందండి ఈ పొలము. ఫస్ట్ నేషనల్ హైవే NH 67 నుంచి కేవలం ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఆ హైవే నుంచి sub road, 40 feet road, 40 feet road తర్వాత కెనాలు, కెనాల్ తర్వాత పొలమేనండి. ఇదేనండి మీరు చూస్తున్నదేనో, చాలా బాగుంటుంది వే అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. ఈ మా నెల్లూరు సిటీకి ఈ పొలానికి ఎగ్జాక్ట్గా ఒక 42 km distance ఉంటుందండి ఈ పొలానికి. ఆత్మకూరుకి మున్సిపాలిటీకి వచ్చి ఒక 20 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలానికి. ఇదేనండి మీరు చూస్తున్నదేనో, సూపర్గా ఉంటుందండి వే అయితే. ఇది రెండో కార్ అండి వేయటము. అది కాక పెన్నా రివర్ వాటర్ అండి, ఎప్పుడు వాటరే ఉంటుందండి. బైపాస్కి నియరెస్ట్ అండి, మండల హెడ్ క్వార్టర్స్కి కోతవేటు దూరంలోనే ఉంటుంది ఈ పొలము.
24 అవర్స్ బస్ సౌకర్యం ఉందండి ఈ పొలానికి. ఇట నెల్లూరు సైడ్ నుంచి ఇట కడప పోయే బస్సులన్నీ ఈ రూటే పోతాయండి. ఇదేనండి మీరు చూస్తున్నదేనో. ఇదిగో మోటార్లు కూడా రన్నింగ్లో ఉన్నాయండి. కరెంట్ అవైలబుల్లో ఉంది. రైతు పాటుగా సూపర్ పొలం అండి. ఒక్క రూపాయి కూడా మనం ఖర్చు పెట్టుకోబడలేదు. 365 రోజులు వాటర్ జోన్ ఉండే ప్రాపర్టీ అండి ఇది. పూర్తిగా అయితే వీడియో చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా. దయచేసి పూర్తిగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.